Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, ఇలాగా నేను లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. ఇదైతే పళ్ళుకి వచ్చింది అనమాట. ఈ క్లాత్ వచ్చేసి డిజైనర్, ఇది ఆల్ వర్క్ వచ్చింది చూసారు కదా. ఇదేమో ఫ్రంట్కే బ్యాక్కి వేస్తాను. హ్యాండ్స్కి ఇలాగ మనకు ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది కదండి హ్యాండ్స్ మోడల్, హ్యాండ్ మోడల్ అనేది పెడదాం అనుకుంటున్నాను. లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కటింగ్ కూడా పెడతానండి. వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ ఎంకరేజ్ చేయమని, సపోర్ట్ చేయమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, కటింగ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే లైనింగ్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి నేను మీటర్ తీసుకున్నాను. అలాగే ఇది ఒరిజినల్ క్లాత్. మనకి హ్యాండ్కి డిజైన్ వేయాలనుకున్నది ఈ క్లాత్ అండి. ఇది పళ్ళు వచ్చింది. మొత్తం ఫ్రాక్ అంతా ఇలా ఉంటుంది అనమాట. కింద ఈ బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ వచ్చింది అనమాట. ఈ శారీ మా పాప వాళ్ళ కాలేజీలో తన ఫ్రెండ్ అంటండి. రేపు క్రిస్మస్కి, సెమీ క్రిస్మస్కి కట్టుకోవాలని చెప్పి అయితే ఆ పిల్ల అడిగిందనమాట. సరే ఆ టయానికి అయితే ఇద్దామని చెప్పి కటింగ్ అయితే చేస్తున్నానండి. షాప్ దగ్గరికి అయితే త్వర త్వరగా వెళ్ళిపోవాలి. నేనైతే ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తున్నాను, ఫ్రంట్ అనమాట. ఫస్ట్ అయితే నేను బాడీ కొలతలు అనేది చెప్తానండి. ఎక్కువ మెజర్మెంట్లు అయితే ఏమి చెప్పను, సింపుల్లో చెప్పేస్తాను. చూడండి, ఇదిగోండి. ఫస్ట్ అయితే ఈ చివరి అంచులు సమానంగా ఉండటానికి ఒక గీత అనేది ఇలా ఇచ్చేద్దాము. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇది సమానంగా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డ్ చేద్దాం అనమాట. ఇప్పుడు ఇవి టూ లేయర్స్ అండి. ఇలాగా దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇలా తిప్పుకుందాము. ఇలా తిప్పుకున్నప్పుడు మనకి మెజర్మెంట్ అనేది చెప్తానండి, బాడీ కొలతలు, అలాగే మనకి ఫ్రంట్ బ్యాక్ ఏం డిజైన్ పెడుతున్నాను, ఏం మోడల్ పెడుతున్నాను అనేది కూడా చెప్తాను. చూడండి, ఇలా ఇలా డబుల్ ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఇక్కడికైతే హ్యాండ్ కోసం అయితే కావాలి కాబట్టి లైనింగ్ ఈ క్లాత్ని అయితే నేను తీసానండి. చూడండి, డబుల్ ఫోల్డ్ మీద ఉంది. హ్యాండ్స్కి అయితే సరిపోద్ది అనమాట. అంటే మనకి హ్యాండ్కి అనేది డిజైన్ పెట్టుకుందాం అనుకున్నాం కాబట్టి ఆ డిజైన్ హ్యాండ్ అనేది వేరే మోడల్లో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫోల్డ్ చేసిన వైపు మన వైపు ఉండాలి. ఇలాగ చూడండి, ఓపెన్ సైడ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టేసుకుని మనకి చూడండి, నెక్ వచ్చేసి ఇది బోట్ నెక్ అండి. ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైనే పెడుతున్నాను. చూడండి, ఇలా పొడవు చూపిస్తానండి. ఫస్ట్ పొడవు వచ్చేసి నాకు పదిహేను అంగుళాలు అనమాట. పైన కింద ఖర్చుతోటి అసలైతే పద్నాలుగు ఖర్చుతోటి, పైన అరంగులం కింద అరంగులంతో ఖర్చుతోటి పదిహేను అంగుళాలు అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్. మన వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాగే నాకు మీరు కొంచెం అండగా నిలబడి వీడియోకి కొంచెం కామెంట్ అనేది పెట్టండి. అలాగే మంచిగా సబ్స్క్రైబర్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడాను రిక్వెస్ట్ అన్నది చేస్తున్నానండి, ప్లీజ్ అండి. ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం కనుక ప్లీజ్ అండి, ఒక్క లైక్ అనేది మిమ్మల్ని అడుగుతున్నామండి, ఏమీ కాదు. చూడండి, నేను నెక్ వచ్చేసి అలాగే షోల్డర్, నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి నేను సిక్స్ పాయింట్స్ ఆరున్నర పెట్టానండి ఇక్కడికి. ఇప్పుడు నెక్ వచ్చేసి మూడు అంగుళాలు పెడుతున్నాను అనమాట. అంటే సారీ, నెక్ వచ్చేసి మూడున్నర, షోల్డర్ వచ్చేసి మూడు అంగుళాలు, మొత్తం ఆరున్నర. చూడండి, కొంచెం కిందకి ఇదే మెజర్మెంటు పెట్టుకోండి. ఇలాగ ఇలా పెట్టిన తర్వాత ఇలా స్కే స్కేల్ తోటి మనం సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎక్కడ తక్కువ వచ్చినా మనకి బాగోదండి. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అన్నది రావద్దు. ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడ నెక్కి షోల్డర్కి ఎంత పెట్టామో ఆర్మ్ లూజ్ కూడా అంతే పెట్టుకోండి, ఆరున్నర. బోట్ నెక్కి నెక్ అండ్ షోల్డర్కి ఎంతైతే పెడతామో ఆరున్నరకి అంతే పెట్టుకోండి. ఇక్కడ తగ్గించొద్దండి, ఎందుకంటే ఇది బోట్ నెక్ కనుక మనకి నెక్కి షోల్డర్కి ఎంత ఇస్తామో అంతే పెట్టుకోవాలి. ఇక్కడ కార్నర్లో వచ్చేసి వన్ పాయింట్ వరకే పెట్టుకోండి, ఎక్కువ అనేది పెట్టొద్దు. కొంచెం ఇలా కరువు తిప్పేయండి, ఇలా ఇలా కరువు తిప్పేసుకుని ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి నెక్ని మూడున్నర తీసుకున్నానండి. అదే మూడున్నర డౌన్ కూడా పెట్టుకుంటున్నాను చూడండి, మూడున్నర డౌను ఇలాగ. నేను బ్యాక్ వచ్చేసి డిజైన్ పెడతానండి. ఇలాగ కొంచెం ఇలాగ ఇలా బోట్లా కలిపేద్దాము. కొంచెం ఒక ముప్పావు ఇంచు అంత ఇచ్చేసి కొంచెం కొంచెం ఇలా బోట్లా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర పెడుతున్నానండి, తొమ్మిదిన్నర చెస్ట్ లూజు. అలాగే రెండు అంగుళాలు ఖర్చు కోసం అంతే. మా ఈ సేమ్ కింద వరకు కూడా అంతేనండి, తొమ్మిదిన్నర నడుము, అలాగే లూజ్ వచ్చేసి రెండు అంగుళాలు. మీకు బ్లౌ డ్రెస్ కుట్టిన తర్వాత షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ వచ్చేసి రెండు అంగుళాలు మొత్తం చూడండి. ఇలాగ స్కేల్ తోటి అయితే ఇలా గీత ఇచ్చేసి చక్క ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకుందామండి. ఇది ఎలా ఉందో అలాగా కట్ చేసుకుందాం అనమాట. చూసారా, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి మంచి కామెంట్ పెడతాం మట్టుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఒక్క లైక్ అయితే మిమ్మల్ని ఇవ్వమని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ అండి. చూడండి ఇలా మొత్తం కార్నర్ ఇక్కడ ఇక్కడ ఇలాగా మన కత్తితోటి ఘాట్లు ఇచ్చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఇదైతే డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. దీన్ని ఇలా ఓపెన్ చేసేసి మనం ఈ మడతున్న వైపునైతే ఇలా కట్ చేసేసుకుందాం. ఇలా నేను ఏం డిజైన్ పెడతాను ఏంటి అన్నది స్టిచ్చింగ్ వీడియోలోనైతే చూపిస్తానండి. నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక్క సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఆదరించండి, నన్ను సపోర్ట్ చేయండి. వ్యూస్ తగ్గిపోయినాయి, చాలా వరకు డైమండ్ అయిపోయింది. నేను వెంటనే వెంటనే వీడియోలు చేయక ప్లీజ్ అండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇలా ఇది బ్యాక్ పార్ట్ అండి, సారీ ఇది ఫ్రంట్ పార్ట్. నేను బ్యాక్ పార్ట్కి ఇప్పుడు కట్ చేస్తాను అన్నమాట. ఇలా నేనైతే దీన్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బోట్ నెక్ కదండి ఇది, అలాగే ప్రిన్స్ కట్ పెడతాను అనమాట. ప్రిన్స్ కట్ పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఏదైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేలా కట్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు బ్యాక్కి మీకు ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ వేసిన దాని మీద చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టమని అడిగిందండి ఆ పాప అయితే. బోట్ నెక్కి ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేస్తే ఇక్కడ నుండి చూడండి ఇలాగా ఒక ఐదు అంగుళాలు, ఇదిగోండి ఇక్కడ నుండి ఇదే మూడున్నర ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్ తోటి ఇలా ఇచ్చేసుకుని గీత ఇచ్చేసి ఇక్కడ నుంచి డ్రాప్ ఇచ్చుకోవచ్చండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ పెట్టుకోవచ్చు అనమాట. అయితే నేను కొంచెం పాట్ నెక్ టైప్లో పెడుతున్నానండి. చూడండి ఇలా చూసారు కదా, అంటే నేను డ్రాప్ లాగా కాదండి, ఇది కొంచెం పాట్ నెక్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇలాగ ఇప్పుడు ట్రెండీగా ఎక్కువ వెళ్ళేది ఈ నెక్కేనండి. ఇలాగ చాలా బాగుంటుంది అనమాట. చూడండి జాగ్రత్త కట్ చే కట్ చేయండి. కట్ చేసేటప్పుడు ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను కదండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కాడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి ఇలా అనమాట. చూసారు కదా, ఈ బ్లౌజు ఇక్కడ మనం ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్ ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను చూడండి.
ఇలా చూసారు కదా, ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా ఉండే నెక్ అండి ఇది. అంటే డైమండ్ షేప్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మీ ఫ్రాక్ కుట్టిన తర్వాత కూడాను స్టిచ్చింగ్ వీడియోలోను మీకు చూపిస్తానండి ఫ్రాక్ ఏ మోడల్ వచ్చింది అనేది. నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ అనేది ఇవ్వండి. హ్యాండ్ అన్నది వేరే కట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఫ్రంట్కి బ్యాక్కి నేను మెయిన్ క్లాత్ వచ్చేసి కట్ చేసుకుంటాను అనమాట. ఒరిజినల్ క్లాత్ అండి ఇది. చూడండి, ఇలా వర్క్ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి పెడతాను అనమాట. అయితే ఈ అంచు అనేది కట్ చేసేసుకుందాం ఫస్ట్. వర్క్ ఇది ఈ అంచు బాగోదనమాట. బార్డర్ బార్డర్ తీసేద్దాం. ఇలా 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 డబల్ ఫోల్డ్ మీద మడతేసుకుని వర్క్ అనేది ఆల్ ఓవర్ వర్క్ అండి ఇది. చాలా బాగుంటుంది. ఒకప్పుడు ట్రెండీగా మోడల్లో ఎక్కువ ఆల్ వర్క్ అనేది మగ్గం వర్క్ కానీ డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ ఎక్కువ ఈ శారీస్కి ఆల్ వర్క్ అనేది ఎక్కువ వేయించుకునేవాళ్ళండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా చూశాను అనమాట. ఎక్కువ ఈ వర్క్ అంటే చాలా ఇష్టపడేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు. ఇలాగా ఇది బ్యాక్ పార్ట్ అండి. నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. అంటే దేనికి అది వేస్తాను అనమాట. ఇలా చూస్తారు కదా, నెక్ తిరిగేసేసుకుని ఆల్రెడీ డిజైన్ వచ్చింది కాబట్టి నేనైతే మోడల్ అనేది ఏ మోడల్ పెట్టాలనేది మా పాప అయితే మోడల్ పెట్టమ్మా, మా తన ఫ్రెండేనండి. తనంటే పిల్ల చాలా స్నేహంగా చాలా మంచి ఫ్రెండ్షిప్గా ఉంటారనమాట. తన కోసం ఇది పండక్కల స్టిచ్చింగ్ చేయించి తీసుకురమ్మని ఆంటీ చేసి ఇవ్వండి అని చెప్పి మరి నన్ను రిక్వెస్ట్ అయితే కోరిందంట పాప. సరేలే పాపం పిల్ల అయితే అడుగుతుంది కదా అని చెప్పి నేను సరే అని తీసుకున్నాను. మొన్న హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు శారీ అనేది ఇచ్చి పంపించిందండి. ఈ వీటికి లైనింగ్ అన్నీ నేనే తెచ్చాను అనమాట. చూడండి ఇలా ఇది మనకి చూడండి కట్ చేసేసుకుంటున్నానండి. ఫ్రాక్ కుట్టిన తర్వాత చాలా నీట్గా అందంగా వస్తుందండి. ఎందుకంటే ఇలా ఉన్న శారీస్ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాతే అందం వస్తాయి అనమాట. ఇలాగా చుట్టూరు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ అనేది ఉంచండి. ఉంచితేనే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, లైనింగ్ లోడింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా, ఎక్కువ తక్కువ వచ్చిన క్లాత్ జరిగిపోయినా మనకి ఎక్స్ట్రా క్లాత్ పెట్టాం కాబట్టి మనకి ఏ ప్రాబ్లం అనేది రాదనమాట. చూడండి, ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. ఇది కూడాను మళ్ళీ ప్రిన్స్ కట్ అనమాట. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను మీకు. నచ్చితే కనుక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ అండి. ఇదైతే అయిపోయింది. ఈ హ్యాండ్కి మోల్డ్ అన్నాను కదండి, ఆ వీడియో వేరే పెడతాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్కి ఏ డిజైన్ చేస్తాను అనేది స్టిచ్చింగ్ వీడియోలోనే చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఒకటి అనుకున్నాను, అయితే వీడియోలు ఎంతలు ఎక్కువ అవుతుంది కాబట్టి ఒకే డ్రెస్ మీద బ్లౌజ్ మీద అన్ని వీడియోలు చేయడం బాగుంటలేదు కాబట్టి రొటీన్ అయిపోతుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.